నేను వస్తాను మీటింగ్కి. అరెస్ట్ చూపించిన వాడిని చూపించు, అరెస్టు చూపించారు, చూపించారు, కాపీ చూపించు.
అరెస్ట్ చూపించాము ఆల్రెడీ. అరెస్ట్ చూపించాము ఆల్రెడీ. అరెస్ట్ సార్, అరెస్ట్ చూపించాము.
యాజ్ ఎమ్మెల్యే అడుగుతుండా, యాజ్ ఎమ్మెల్యే అడుగుతుండా, నీ డీజీ కంటే చూపించు నాకు, నాకు చూపించు, నాకు చూపించు.
అరెస్ట్ చూపించాము. ఆరు గంటలకు అరెస్ట్ చూపించాము. ఆరు గంటలకు అరెస్ట్
ఆరు గంటలకు అరెస్ట్ చూపిస్తే ఇప్పుడు దా తెలియకోని పెట్టను.
రిమా అంటే రిమాండ్ రిపోర్ట్లు అన్ని రెడీ చేసుకోండి sir.
నువ్వేమన్నా అడిగి చేసుకో, సంబంధం లే.
Twenty four hours already ready చేసాం సార్, అన్ని రెడీ చేసాం.
నాకు చూపించు, నాకు నాకు చూపించు, నాకు నాకు చూపించు, నాకు చూపించు నువ్వు.
ఆల్రెడీ మెడికల్కి పంపిస్తాం. మెడికల్కి ఇప్పుడే సంతకం చేసాం సార్.
నేను పో సిఐ గారు, నీ డీజీ కంటే పెద్ద ప్రోటోకాల్ అది, నీ డీజీ కంటే, నీ సిఎస్ కంటే పెద్ద ప్రోటోకాల్ అది. నువ్వు చూపించు, చూపించు, చూపించు నాకు నువ్వు.
అరెస్ట్ చూపించాం సార్. మెడికల్కి
అంటే ఎంత మెత్తగా మాట్లాడుతున్నావు, నీ ఇష్టం ఉన్నావు అంటే నాకు అర్థం కావట్లేదు నువ్వు.
మెతకేం సార్, మెతకేం లేదు ఇక్కడ.
ఏందే నేను చాలా మెత్తగా మాట్లాడా, చాలా గౌరవం. అవన్నీ వద్దు, నాకు అరెస్ట్ చూపించు, నాకు అరెస్ట్ చూపించు.
మేము మెడికల్కి పంపిస్తాము, మెడికల్కి పంపిస్తాం.
నాకు నేను నేను రాత్రి బయలుదేరను, నేను స్టేషన్ లో పడుకుంటా, నీ ఇష్టం వచ్చిన కేసులు పెట్టుకో, నాకు అభ్యంతరం లే, పెట్టుకో కేసు, నాకు అభ్యంతరం లే.
అలాగే సార్, అలాగే.
రై విజయ, దిండు దుప్పటి తీసుకురా. చేతగానే అనుకున్నా, నాకు అర్థం కావట్లేదు నువ్వు చేతగానే నేనున్నా.
అబ్బాయి మెడికల్ తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి
నా కార్యకర్తలు అరెస్ట్ చేస్తే నేను స్టేషన్ లో ఉన్నాను గుణం పెట్టా, ఇంటికి రాను. నువ్వేం చెప్పినా కింద సాయంత్రం తొమ్మిది గంటలకు పెడతాను కోర్టుకి. ఇప్పుడు నువ్వేం చెప్తున్నావు నువ్వు?
సార్.
రాత్రి పన్నెండు అవన్నీ వద్దు సిఐ గారు, నేను తెలుసుకుంటున్నా.
మొత్తం రెడీ చేసుకోవాలి కదా.
నీ ఎస్పీ గారిని రమ్మను, నీ డీసీ గారిని రమ్మను, నీ డిఎస్పీ గారిని రమ్మను, నేను స్టేషన్ కొడుకుంటున్నా. రే విజయ, తేరా దిండు దుప్పటి. దుర్మార్గంగా మా ఓట్లు తొలగిస్తుంటే మా కార్యకర్తలు కంప్లైంట్ చేస్తే నీకు దమ్ము లేదు, కేసు రిజిస్టర్ చేయలేను, మామూలు కేసు పెడతావు నువ్వు. రే ఆనంద్, కేసు పెట్టు. నేను సి ఏం తిట్టాడు నిన్ను? సీన్ ఏం తిట్టాడు నిన్ను? ఏం పేరుతో తిట్టాడు సీ నిన్ను? కోపం తిట్టాడు, కేసు పెట్టు, పెట్టు కేసు. ఎవరండి ఇక్కడ రైట్? ఇక్కడ ఏంది?
ఒక్క నిమిషం అయ్యా, ముందు ఫస్ట్ మెడికల్కి వెళ్ళి అరెస్ట్ చేసాము, నిన్ను అరెస్ట్ చేసాము మేము.
ఎస్ ఎస్ నువ్వు కేసు పెట్టు.
తర్వాత నీ తర్వాత
మ్యాజిస్ట్రేట్ ముందు పెద్ద మాట్లాడకూడదు తిట్టాడు నరసింహారావు అని చెప్పు
మేజిస్ట్రేట్ ముందు నిన్ను ఏం తిట్టాడు, ఏం తిట్టాడు నిన్ను?
చెప్పు చెప్పు మ్యాజిస్ట్రేట్ చెప్పు, కోర్టు పెడుతుంది చెప్పు.
తిట్టాడు కదా, ఆ మాట చెప్పు. అంటే దళితులు లెక్కలేదు నీకు, ఒక దళితులు తిడతావు నువ్వు.
మేము ఒక్క మాట అని కూడా అనలేదు.
నువ్వు ఏం తిట్టాడు నిన్ను? సిఎస్ కంటే డి.
టైం టైం తీసుకొని.